ఇంకా అన్ని ఛానల్స్ పిలిపి నాకు మీరు వేస్తే ఓట్లు నాకు అవసరం లేదమ్మా ప్రతి ఊరికి నీటి సమస్యలు తీరాలా అరే సంవత్సరం అంతా నీళ్ళు వచ్చినాయని చెప్పి ఇప్పుడు సచిపోమంటారా ఇప్పుడు నీళ్ళు కావాలి ఎట్లా పది ట్యాంకర్లు కల్పిస్తా ప్రభుత్వం లేదా ఏం చేస్తా ఉంది ప్రభుత్వం నీళ్లు లేక సచిపోతా ఉంటారు మహిళలు దీన్ని క్లియర్ చేద్దాం దీన్ని క్లియర్ చేద్దామమ్మా దీన్ని క్లియర్ చేద్దాం ఇది అత్యవసర పరిస్థితి కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నానమ్మా మీ అందరు గొంతుకుగా మీ అందరు గొంతులు మూకుపోవచ్చు భయపడవచ్చు లేదా ఒక పార్టీకి అన్న కూడా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా వచ్చిన నెక్స్ట్ బండికి ఫోన్ చేయడా అలా మీకు తెలుసు బండి ఫోన్ చేసినారా బోర్ బండి ఫోన్ ఫోన్ చేసినారానా మల్లా చూడనా బండికి ఫోన్ చేయండి బోర్ బండికి ఇంకా రెండు బండ్లు ఫోన్ చేయండి అన్న రెండు బండ్లు ఫోన్ చేయండి దయచేసి ఓకే ఫోన్ చేయండి అన్న ఇప్పుడు సార్ మీరు బండి రేపు మోటార్ దిగండి తక్షణమే రేపు మోటార్ దిగలక్క రేపటికి రేపు ఆ ఇంకా నీళ్ళు రావాలా ప్రతి ఇంటికి మీ మీ ఇంటికి ఏడాడు కులాలు ఉన్నాయి అన్నింటికి నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ రావాలి ఇప్పుడు రేపే రేపే జరగల్లా ఒక నిమిషం వచ్చేసా మైకులు బైకులు వద్దన్నా మీకు వేరే సమస్యలు వద్దు వేరే సమస్యలు వద్దు దయచేసి మంచి ఇల్లు కాదు మీ పాదాలి వద్దు దయచేసి నన్ను పొమ్మడి నేను పోను ఈ ఊర్లో నీళ్ళు వచ్చే ఈ ఊర్లోనే ఉంటా ఈ ఊర్లో బోర్లు ఎంత పది బోర్లు వేపించి నీళ్ళు తెప్పించి మళ్ళీ ఊర్లో నీకా పోతానన్నా ఈ రోజు ఈ ఊరే కాదు ఎంగవరం మండలం మొత్తం నేను ఈ ఊరికి ఈ ఊరికి పది బోర్లు వేపిద్దాము పది బోర్డు వేపించి నేను ఇంకా ఇప్పుడు ఏదన్నా బోర్ ఉంటే మీరు మండల అధ్యక్షుడిగా పిలిపింది నా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక ఐదు మంది ఎలక్షన్ బోర్డు ప్రకారం నేను ఏపీ కడదు నా ఫ్రెండ్స్ ని పిలిపించి వాళ్ళ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేయించి బోర్ వేయిస్తాము మాకు ఓట్లు వద్దు మనం ఓట్లు ఎప్పుడు ఓట్ల గురించి బోర్ ఏపీ లేదు ఈ రెండే బాధలు చూసి ఇక్కడుండే వాళ్ళు చూసి చెప్తామని దయచేసి ఒక బోర్డు ఫోన్ చేయండి నిన్ను మానసికంగా మనం మాట్లాడంటే ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ సారీ తెలియదు తెలియదు అట్లా అవుట్లకుంతా నేను అన్న ఎప్పుడైనా మా కిల్లింగేనా నువ్వు ఏం చెప్తావే నేను నేను రెడీ రెడీనప మీకు రేపు తెల్లవాడతో అయినా బండి వచ్చిందంటే రేపు రే రెడీ ఇప్పుడు పడి పనికి కూడా రెడీ

ఈ ఐదారు లెక్క అయితే వైఎస్ఆర్ వచ్చింది టీడీపీ వచ్చిందా మనకు అవసరం లేదు ఎప్పుడైతే ఇప్పుడు ఆయన శివశంకర్ వచ్చా కుందరికి ఇప్పుడు అందరికి లాస్తా ఉంది ఇప్పుడు అందరికి లాస్తా ఉంది ఈ ఐదారు ప్రభుత్వం అయితే రోడ్లు టీడీపీ అయితే ఇది మంచి చట్ట వైఎస్ఆర్ అయితే ఇప్పుడు వాయిస్ శివశంకర్ వచ్చా కుందరికి లాస్తా ఉంది అదే ఇక్కడ అన్నా నిమిషం చెప్పండి చెప్పండి వచ్చినా స్వచ్ఛందంగా మాట్లాడే హక్కు యా గ్రామానికి వచ్చినా స్వచ్ఛందంగా మీరందరూ మీ ప్రచారం చేసుకునే హక్కు ఉంది ఎక్కడ ఇది వచ్చి పాకిస్తాన్ కాదు ఇది వచ్చి ఇండియా ఒక సమస్య గురించి మాట్లాడేంత ఒక ఇది ఎవరికైనా ఉంది ఇక్కడ వచ్చి ఏ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినా వైఎస్ఆర్ సిపి నేను విమర్శించలేదు ఐ వాంట్ జస్టిస్ ఈ రోజు మహిళలు మహిళలందరూ చచ్చిపోతా ఉన్నారు కూలికి పోకుండా నాలికి పోకుండా ఈ రోజు వచ్చేసిందన్న రెండు బిందుకుల గురించి కుక్కలు కాసుకున్నట్టు కాసుకొని వస్తా ఉంటారు మహిళలు దీనికి పరిష్కారం ఏంటి పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల నుండి

మా ఊరు గురించి కాదు మీ ఊరి గురించే మీ ఊరు గురించి మాట్లాడుతూ ఇప్పుడు దీనికి నీటి సమస్యలన్నిటికి పరిష్కారం ఏంటి

ఐదారు లక్ష నీళ్ళు ఉంది చెప్పాను ఇప్పుడు వాయి వచ్చా కొంత వాయువు తగ్గుతాయమ్మ ఈ ఐదారు లక్ష నీళ్ళు పవన్ ఏవో చెప్పా పొర నీళ్ళు లేవి ఇది మంచి ఐదేళ్ల

పది ఓర్లు వేసేదానికి నేను సిద్ధం ఉంటాను రేపు ఇంకా రోజు ఇప్పుడు నైట్ కావాలంటే మాట్లాడండి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నా ఫ్రెండ్స్ అందరికీ మాట్లాడతాను నా ఫ్రెండ్స్ అందరికీ మాట్లాడతాను ఈ ఊరికి ఎన్ని బోర్లున్నా

అవునా కాదనా ఇంకోటి సమస్య పరిష్కారానికి నేను అంత ఊర్లో వెనక పోన్ క్లారిటీ ఇవ్వాలి కదన్న అరవత్ అండి దయచేసి అర్వతండి ఇది మన ఆడబిడ్డలకు సమస్య తీరుతుందంటే మీరందరూ పట్లాడేదంతా చాలా సంతోషం ఉంది అక్క మీ సమస్య తీరుతుందంటే ఇప్పుడు ఈడే ఉంటాను నేను ఇంక పోను ఇంటికి పోను పది బోర్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నాను అది ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నా పేరు అవుతుంది నా ఫ్రెండ్ పిలిపిస్తా నా ఫ్రెండ్ల ఏమి ఒక లక్ష ఇరవై వేలు అవుతుందా ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ చేస్తా ఒక బోర్ వేపిస్తా ఇంకో ఫ్రెండ్ రిక్వెస్ట్ చేస్తా ఇంకోస్తా ఇంకో ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చి ఇంకో బ పది బోర్లు నేపిస్తా తొమ్మిది బోర్లు ఫెయిల్ గాని పదో బోర్ల నీళ్ళు వచ్చిన గంగమ్మ తల్లి మీకు ఈ రోజు నీళ్ళ సమస్య తీరేంత వరకు ఈ ఊర్ని వదిలిపెట్టనక్క నేను సమస్యల పరిష్కారాల గురించి అన్నా నువ్వు నీళ్లు తెప్పించో నీళ్లు తెప్పించి తెప్పించో అలా నేను తెప్పించండి ఈ రోజు నీళ్లు తీసుకొస్తాం మీరు నీళ్లు తెప్పించండి నేను నిజంగానే సెల్యూట్ చేస్తాను నేను నీళ్లు తీసుకొస్తా ఎవరన్నాడు తనుకోండి వేరేటం అంత అవుతా ఈ రోజు మన ఆడబిడ్డలకి నీటి సమస్య తీరాలబ్బా పార్టీలకు అతీతంగా మళ్ళా నేను బోర్ అయిపోయినాను నాకు ఓట్లు అయింది వద్దబ్బా మీరు ఓట్లు అయిద్దండి నీటి సమస్య క్లియర్ కావాలి ఓకే నానా తప్పకుండా నీటి సమస్య పరిష్కరిద్దాం అయ్యో మన ఆడపిల్లలు వచ్చి ఎవరిస్తా అంటే వెల్కమ్ చెప్పండి అబ్బా చెప్పండి పని మొదలు పెడదాము పని మొదలు పెడదాం అన్న పోనమ్మా ఈ ఊర్లో ఇంకా నేను పిలిపి నాకు మీరు వేస్తే ఓట్లు నాకు అవసరం లేదమ్మా ప్రతి ఊరికి నీటి సమస్యలు తీరదా అరే అంతా నీళ్ళు వచ్చినాయని చెప్పి ఇప్పుడు సచిపోంటారా